miryalaguda శివార్లో ఉన్నటువంటి వెంకటాద్రిపాలెంలో గత యాభై సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ గోవిందాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయము పునరుద్ధరించబడి పునర్నిర్మాణం గావించడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట ఈ నెల పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి miryalaguda పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు, మహా భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరికీ మనవించుకుంటున్నాను. అదేవిధంగా బ్రహ్మంగారు నాలుగు వందల అరవై రెండు సంవత్సరాల క్రితమే తను కాలజ్ఞానాన్ని రచించి జరగబోయేటటువంటి అన్ని విపత్తుల గురించి కానీ, జరగబోయే కార్యక్రమాల గురించి కానీ ఆ యొక్క కాలజ్ఞానంలో నిక్షిప్తపరిచారు. ఈనాడు మనం చూస్తూనే ఉన్నాము, ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి ఎంత కల్లోలం సృష్టించిందో, ఎంత విపత్కర పరిస్థితులు సృష్టించిందో. ఈ యొక్క కరోనా గురించి ఆనాడే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో నిక్షిప్తపరిచారు. కాబట్టి ఈ యొక్క బ్రహ్మంగారి మహిమల్ని తెలుసుకొని వారిని నిత్యంగా పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్త మహాశయులకు తెలియజేస్తున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
బ్రహ్మేంద్ర స్వామినే నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు గత నాలుగు వందల అరవై రెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క భూమండలంలో సజీవమైన రూపంలో వారు పరి పరిసమాప్తి లేని అవతారమూర్తిగా అవతరించి ఉన్నారు. ఆ అవతరించిన మూర్తి సజీవ సమాధి పొందడం జరిగి ఇప్పటికి నాలుగు వందల అరవై రెండు సంవత్సరాలు జరిగింది. అయినా ఈనాటికి కూడా బ్రహ్మంగారు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయము మనకు కళ్ళకు కట్టినట్టుగా కనపడుతూ ఉన్నది. ఆయన కాలజ్ఞానంలో ఆ రోజే సర్వ సర్వమతాలను అన్ని కులాలను కూడా స సమానంగా చూసినటువంటి వ్యక్తి. ఇవన్నీ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రతి ఒక్కటి స్పష్టంగా ఈరోజు బ్రహ్మంగారి మఠం కందిమల్లాయపల్లిలో ఏదైతే ఉన్నదో అక్కడ తాళపత్ర గ్రంథాలతో స్వయంగా వారు రాసినటువంటి గ్రంథాలే ఇప్పటికీ అక్కడ నిక్షిప్తమై ఉన్నవి. ఎవరైనా భక్తులు వెళ్ళి చూడవచ్చు. అక్కడ ఎనిమిదవ తరం మఠాధిపతి మొన్ననే వారు పరమపదించినారు కరోనాతో. ఇప్పుడు వారి మనవాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం భవిష్యత్ పీఠాధిపతిగా వెంకటాద్రి స్వాముల వారిని కూడా ఎంపిక చేయడం జరుగుతున్నది. అలాంటి వెంకటాద్రి స్వాముల వారు రేపు miryalaguda లో అత్యంత వైభవంగా తెలంగాణలోనే మణిమాత్యమైనటువంటి దేవాలయాన్ని సుమారు మూడు కోట్ల రూపాయలతో మా miryalaguda పట్టణ విశ్వబ్రాహ్మణులు, miryalaguda పట్టణ దాతల సహకారంతో అత్యంత వైభవంగా ఈ యొక్క దేవాలయ నిర్మాణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాలకు కూడా ఆ బ్రహ్మంగారి మఠాధిపతి వెంకటాద్రి స్వాముల వారు కూడా విచ్చేయుచున్నారు. కాబట్టి ఈ యొక్క miryalaguda పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క బ్రహ్మంగారి దేవాలయంతో పాటు వాటిలో విఘ్నేశ్వర స్వామి, తర్వాత కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ సమేత సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహ మండప సహిత ఈ బ్రహ్మంగారి దేవాలయాన్ని అందరూ కూడా వచ్చి దర్శించుకొని, ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయంలో మొక్కుకున్న ప్రతి ఒక్కరికి కూడా వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరిన మహిమాన్వితమైనటువంటి ప్రదేశము వెంకటాద్రిపాలెం శివారులో miryalaguda పట్టణ పరిధిలో గత యాభై సంవత్సరాల క్రితమే మా యొక్క పెద్దలు నిర్మించడం జరిగింది. కాలక్రమేణా రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా ఆ గుడి శిథిలావస్థలో వచ్చిన దాన్ని ఆగమశాస్త్ర ప్రకారం మళ్ళీ కొత్తగా పునరుజ్జీవనం చేయించి బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
ఈ నెల ఇరవై తారీఖు తారీఖున ఉన్నందున ఇట్టి కార్యక్రమానికి miryalaguda పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుతా ఉన్నాం. గత యాభై సంవత్సరాల క్రితం మా తల్లిదండ్రులు నిర్మించినటువంటి మా మా ముందు తరం వాళ్ళు నిర్మించినటువంటి దేవాలయం ఏదైతే ఉన్నదో అట్టి బ్రహ్మంగారి దేవాలయం మరి రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా మరి గర్భగుడి వరకు కూల్చివేతకు గురి గురి కావడం వలన మరి ఆ యొక్క గుడిని కొత్తగా నిర్మించడం జరిగింది. ఆ యొక్క బ్రహ్మంగారి గుడితో పాటు వెంకటాద్రిపాల గ్రామ ప్రజల యొక్క ప్రజలు ఆ యొక్క గ్రామ పెద్దల యొక్క కోరిక మేరకు ఆ గుడితో పాటు మరి విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి శివాలయాలను కూడా నవగ్రహ మండపాలు కూడా నిర్మించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు miryalaguda పట్టణ వెంకటాద్రిపాల గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతోటి ఆ యొక్క దాతల యొక్క సహకారాలతోటి దాదాపుగా మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి అతిపెద్ద దేవాలయం ఈ యొక్క బ్రహ్మంగారి దేవాలయం. ఈ యొక్క దేవాలయ కార్యక్రమానికి, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమంలో తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నమో వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయాన్ని మన miryalaguda పట్టణ శివారులోని వెంకటాద్రిపురం గ్రామంలో సర్వాంగ సుందరంగా నిర్మిస్తున్నట్టు మన విశ్వబ్రాహ్మణ miryalaguda పట్టణ విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క నిర్మాణం పూర్తి పూర్తి అయినది. ఈ నెల పదిహేడు నుంచి పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు అత్యంత వైభవంగా విగ్రహ ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఉన్నది. కాబట్టి miryalaguda పట్టణ మరియు పరిసర ప్రాంత భక్తులు అందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్ర కాగలరని మనవి చేయొచ్చు. ఈ కార్యక్రమానికి అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమంలో ఇరవై తారీఖు రోజు అన్నదాన కార్యక్రమం, అన్న తర్ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉన్నది.
తర్వాత సాయంత్రము కళ్యాణ కార్యక్రమం ఉంది. స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగే కార్యక్రమం ఉన్నది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కలియుగ దైవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు గత ఐదు వందల సంవత్సరాల క్రితమే ఇప్పుడు జరగబోయే, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమేం జరగబోయే విషయాలు మొత్తం ముందరనే తాళిపత్ర గ్రంథాల్లో పొందుపరిచినారు. మనం చూస్తున్నాము, మన మన పెద్ద తరం, మన వెనక తరాల వాళ్ళు చూశారు, ఇప్పుడు మనం కూడా చూస్తున్నాము. స్వామివారు చెప్పిన విషయాలు మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. వంద సంవత్సరాల క్రితమే కలరా వ్యాధి ఇంకా కనిపెట్టి ముందరనే రాపిచ్చారు కాలజ్ఞానంలో. ఇప్పుడు కరోనా వ్యాధి గురించి కూడా ఎప్పుడో తాళిపత్ర గ్రంథాలు రాసినట్టు మనకి చరిత్ర చెప్తుంది. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని కలియుగ దైవంగా భావించి భక్త మహాశయులు మొత్తం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని మనం చేస్తున్నాము.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి దేవాలయం miryalaguda శివారులో గల వెంకటాద్రిపాలెం గ్రామంలో నిర్మించబడినది. ఇట్టి కార్యక్రమం పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు అత్యంత వైభవంగా జరపబడును. కావున miryalaguda పరిసర ప్రాంత ప్రజలు, వెంకటాద్రిపాలెం గ్రామ ప్రజలు అందరూ తప్పనిసరిగా విధిగా హాజరు కావాలని కోరుచున్నాము.